హాయ్ అండి, welcome to my channel. ఏంటి వీటిని చూస్తుంటే వింత వింత ఆకారాలు రకరకాలుగా ఉన్నాయి, అసలు ఇవి ఏంటి అని అనుకుంటున్నారా? తెలంగాణ స్పెషల్ సకినాలండి. సకినాలు ఇలా కూడా పోస్తారని అనుకుంటున్నారా? నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి. నాకు అసలు సకినాలు వేయటం అనేది తెలియదు. ఆంధ్రాలో సకినాలు వేయరు కదా, ఫస్ట్ టైం అయితే ఇలా ట్రై చేశా. అరిసెలు వేసిన తర్వాత కొద్దిగా ఒక చిన్న గ్లాసు తడిపిండి మిగిలితే నాకు సకినాలు వేయటం రాదని చెప్పేసి చుట్టూ మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అన్ని వంటలు చేస్తావు సకినాలు రావా వదిన, సకినాలు రావా వదిన అని అంటున్నారని చెప్పి కొద్దిగా ఒక చిన్న గ్లాస్ తడిపిండి ఉంటే దాన్ని మాడపడుచు సకినాల పిండి కలిపి ట్రై చేయి, అవే వస్తాయి, వేస్తూ ఉంటే నేర్చుకున్నట్టు ఉంటుంది, ఎక్కువ పెద్ద కష్టమేమి ఉండదు, ట్రై చేస్తే వచ్చేస్తాయని ఈ పిండితో ట్రై చేసుకుంటూ ఉండు అని పిండి తడిపిందండి. అందుకోసమని వీటితో ఇలాగా ట్రై చేసా. బాగా వేసేవాళ్ళు నన్ను అయితే తిట్టుకోకండి, నాకు అసలు ఈ సకినాలు పోయటం ఇదే ఫస్ట్ టైము. సకినాలు పోసినప్పుడు ఖచ్చితంగా ఇట్లా గౌరమ్మని అయితే పెట్టుకుంటారంట కదా, అందుకే గౌరమ్మని పెట్టుకొని సకినాలు నేర్చుకుంటున్నాను. అన్ని పిండి వంటలు చేస్తావు, అన్నీ చేస్తావు, ఇవి కూడా నేర్చుకుంటే వస్తాయి అని అంటే సరే ట్రై చేద్దామని తీసివేసి తీసివేసి వేయటం అయితే నేర్చుకుంటున్నానండి. బాగా పెద్ద సర్కిల్లా కాకుండా చిన్న చిన్నగా అయితే ట్రై చేశాను. ఫస్ట్ వేలు తిప్పడం వస్తే వేయటం అలాగే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వేలు తిప్పడం నేర్చుకుంటే చాలు, సైజ్ అవి తర్వాత చూసుకోవచ్చు అంటే అందుకే ఇలా చిన్న చిన్నగా అయితే పోస్తున్నాను. ఎలా పోస్తున్నానండి, బాగానే వేస్తున్నానా? నాకు వేయటం వచ్చేస్తుంది అంటారా? వీటికి ఎక్కువ ఐటమ్స్ కూడా పట్టవండి. బియ్యపిండి, నువ్వులు, కొంచెం సాల్ట్, వాటర్ అంతే. ఎక్కువ పెద్ద పెద్ద డాల్డాని అట్లా వెరైటీ వెరైటీ ఏం అవసరం లేదు. ఉట్టి బియ్యపిండి, కొంచెం నువ్వులు, కొద్దిగా వాము, సాల్ట్, వాటర్ అంతే. నేను వేసిన సకినాల్ని నేనే అవి ఆరిన తర్వాత తీసుకొని ఇట్లాగా వేపుకున్నాను. చిన్న చిన్నగా వెరైటీగా ఉన్నాయి కదా, వెరై డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో. టేస్ట్ మాత్రం బాగా వచ్చినాయి అండి. టేస్ట్ అయితే కరకరలాడితే టేస్ట్ చాలా బాగున్నాయి. ఇలా అట్టల గంటతో తీసుకొని చిన్న చిన్నయే కదా, క్లాత్ స్టవ్ దగ్గర ఇట్లా పక్కకు పెట్టేసుకొని ఆరిపోయిన తర్వాత తర్వాత ఇలా తీసి ఫ్రై చేసుకున్నా. ఈ పెట్టుకున్న గౌరమ్మని తీసి బియ్యంలో కలిపేసుకుంటారంటండి. బియ్యపురంలో పెట్టేసుకోవాలి. నేను ఈ సంవత్సరం సెకండ్ ట్రై చేశానండి, నాకు వచ్చినాయి.
మా ఫ్రెండ్స్కి చెప్తే ఇక నుంచి మాకు పోయటానికి రావాలి, రాదు రాదు అని తప్పించుకుంటున్నాం అన్నట్టు అన్నారు. అందుకనే నెక్స్ట్ డే వాళ్ళకి వేయటం కోసం అని ట్రై చేశా. ఇలా అయితే వచ్చినాయి ఆకారాలు, షేప్లు అన్నీ వింత వింత సైజులు, వింత వింత ఆకారాలు అయితే వచ్చినాయి. పర్వాలేదు, నాకైతే ఓకే, బాగానే పోసానని అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు? ఇలా ఒక ఇరవై ఐదు అయితే అయినాయి సకినాలు. టేస్ట్ అయితే కరకరలాడుతూ బాగున్నాయి. చిన్నపిల్లలు అయితే ఈ సైజులు బాగా ఇష్టపడతారు కదండి. ఈ సంవత్సరం సకినాలు కూడా ట్రై చేసేసాను. నెక్స్ట్ డే ఇలాగా మా ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పోసాను సకినాలు. కొంచెం పర్వాలే, ముందు రోజు ప్రాక్టీస్ అయ్యాయి కదా, కొద్దిగా బెటర్ అని అనిపించింది. పాపం సన్నగా రాకపోయినా ఏమనుకోలేదు, ఎలా వస్తే అలాగే పోయింది. ఇంకా ప్రాక్టీస్ చేశానో లేదో ఇగో ఇసురు రౌతు పలక అవి కూడా ట్రై చేశాను. ఇవ్వండి నా సకినాలు. నేను ఎలా పోసానో మీరు కామెంట్ అయితే చేయటం మర్చిపోకండి. ప్లీజ్ కామెంట్ చేయండి, బాగా చేశాను, బాగా చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేశా కదా, కొంచెం ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి.